మిత్రులారా, మన జీవితానికి ఆరోగ్యంగా ముందుకు తీసుకెళ్లాలంటే మనకు లభించే ఉచిత మందులను సద్వినియోగపరచుకోవడం. మీకు అనుమానం వస్తుంటుంది, ఉచిత మందులు ఏంటి? ఎస్, మీ ఎదుట మీకు అందుబాటులో ఉచిత మందులు ఉన్నాయి. వాటిని సద్వినియోగం చేసుకుంటే మీ ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుంది. ఉదాహరణకు తగు వ్యాయామం. సో ఓన్లీ తినడమే కాదు, దానికి ఎంత తింటున్నారో ఆ స్థాయిలో మీ వ్యాయామం చేయడం. అదే రకంగా ఉపవాసం, అంటే తినడంలో మీరు బ్యాలెన్స్ మెయింటైన్ చేయడం, ఇది కూడా మీ ఆరోగ్యానికి ఎంతో దోహదపడుతుంది. ఇక సహజ భోజనం, న్యాచురల్ ఫుడ్, మీకు మీకు అనుగుణంగా ఉండేటువంటి న్యాచురల్ ఫుడ్ తినడం. తర్వాత కూరగాయలు, పళ్ళు చాలా ఉపయోగపడతాయండి మనకు. కూరగాయలు, పళ్ళు అవి తింటూ ఉంటే మనకు ఎంతగానో మన ఆరోగ్యానికి డైరెక్ట్ విటమిన్స్ కానీ లేకపోతే డైరెక్ట్ ఆరోగ్య లక్షణం కానీ ఏర్పడతాయి. ఇక నవ్వడం, ఏమవుతుంది నవ్వితే? నవ్వండి, నవ్వితే ఎంతైనా మంచిది. మీ మీరు సంతోషంగా ఉంటారు, ఎదుటివాడు కూడా సంతోషంగా ఉంటాడు. ఇంకా తగిన నిద్ర, స్లీపింగ్. కష్టపడుతున్నాను నేను, ఇరవై నాలుగు గంటలు కష్టపడతాను, నన్ను మించినోడు లేడు వీడు అనుకుంటే అది మీ అవివేకం. నిద్ర ఎప్పుడు వెంటాడుతుంటుంది. ఒకవేళ మీరు ఆ టైంలో నిద్రపోకపోతే అది మీ మిమ్మల్ని వెంటాడుతూ ఏదో ఒక టైంలో పగ తెచ్చుకుంటుంది, బాగా డీప్ స్లీప్లోకి వెళ్ళిపోతారు. అవసరం లేదు, దానికి అవకాశం ఇవ్వకండి. ఇక సూర్యకాంతి, ఇరవై నాలుగు గంటలు రూమ్లో ఉండడం ఏంటి? అప్పుడప్పుడు జస్ట్ సూర్యుడు మీకు శరీరానికి తగిలినట్టు తగిలినట్టు విటమిన్ డి వస్తున్నారు, హాయిగా వెళ్ళండి సూర్యకాంతికి. అయ్యో ఎండ నేను వెళ్ళను నేను అంటే వద్దు, సూర్యకాంతి. తర్వాత లవ్ your self అవసరం అంటే నిన్ను మించిన వాడు ఇంకెవడున్నాడు? ఫస్ట్ మీ, తర్వాతనే ఇతరులు. సెల్ఫ్ అండర్స్టాండింగ్, సెల్ఫ్ లవ్వింగ్. తర్వాత ఇతరులను ద్వేషించకుండా ఉండడం. అంటే పోటీ భావన అని కాదు, కానీ కొంతమంది ఉంటారు అసహ్యం, డైజెస్ట్ చేసుకోకపోవడం, వాడేదో సాధించాడు నేను సాధించలేకపోతున్నాను, వాడు వేస్ట్ నాకంటే, ఆలోచన నుండి రాకూడదు. ఓకే, దేవుడు నాకు అనుగుణంగా, నా కష్టానికి అనుగుణంగా, నా సామర్థ్యానికి అనుగుణంగా నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చాడు, ఇది ఎంతో సంతోషం. తర్వాత గ్రాటిట్యూడ్. ఒకవేళ మీరు గ్రాటిట్యూడ్ చూపకపోతే, కృతజ్ఞత చూపకపోతే ఏదో ఒక రోజు బాధపడుతుంటాడు, వాడు ఏదో మాకు చేశాడు, నేను తిరిగి వానికి చేయలేకపోయాను చెప్పి వద్దు. తర్వాత గుడ్ ఫ్రెండ్స్, నేను ఎక్కడ చదివాను, మేము మరణం వరకు ఉండేది వాళ్ళే. భార్య భార్య తల్లిదండ్రులు కొంతవరకు ఉంటారు, భార్య కొంతవరకు ఉంటారు, పిల్లలు కొంతవరకు ఉంటారు. కానీ చెప్తే వినేవాడు గుడ్ ఫ్రెండ్ అంటే, విని నిన్ను ధైర్యం ఇచ్చేవాడు, నీతో నేనున్నానని చెప్పేవాడు గుడ్ ఫ్రెండ్స్. అండ్ బయట తిరగడం అంటే అంటే ఏదో వయసు పెరిగిపోయిందనో లేకపోతే ఇక నేను ఎందుకు ట్రాఫిక్ ఉంటుంది నేను బయటికి వెళ్ళడం అంటే, బయటి గాలి, బయటి వాతావరణం, ఇదంతా అవసరం. మీరు వెళ్ళాలి, బయటికి వెళ్ళండి. తర్వాత తగు ఆహారం అంటే ఇప్పుడు డయాబెటిక్ ఉన్నారు, వాళ్ళు ఏం చేయాలి? కడుపు నింపకూడదు, కడుపు ఖాళీ ఉంచకూడదు. వాళ్ళకి ఎంత అవసరం వాళ్ళకి తెలుసు. వాళ్ళు భోంచి కొంచెం ఎక్కువ భోంచేస్తూనే వాళ్ళు ఒక రకంగా డ్రౌజీగా అయిపోతారు. ఆ విషయం తెలిసి కూడా టెంప్ట్ అవుతారు. ఇక్కడ టెంప్ట్ కాకపోవడం అంటే ఇక్కడ ఈ ఉచిత ఆహారం ఏంటంటే ఉచితం, ఇది టెంప్ట్ కాకపోవడం. ఎప్పుడైతే మీరు టెంప్ట్ కారో అప్పుడు తప్పకుండా మీకు మీకు ఎంత అవసరం అంతే తింటారు. అండ్ డిపెండింగ్ ఆన్ అదర్స్ అవసరం ఉన్నప్పుడు ఇప్పుడు I can do my work something, then instead of waiting for others you can do yourself. అంటే నేను ఇతరులు ఆధారపడి వాడు రావాలి వాడు తీసుకురావాలి అంటే you if you can do you do that. If you are capable to do do. మరో అనుభవం ఏర్పడుతుంది, మరో ఎక్సర్సైజ్ ఏర్పడుతుంది, మరో యొక్క చక్కని అవగాహన, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. తర్వాత తమపై పూర్తి నమ్మకం ఉంచుకోవడం. నేను ఇంతే, నా వల్ల కాదు, నేను లేదులే, అప్పుడెప్పుడో ఫెయిల్ అయ్యాను, అవుతాం, ఎందుకు ఏం కాదు. మీరు you can do many things, you are capable. Self understanding, self realization, self criticism, self appreciation, self actualization, ఇవన్నీ మనిషికి అవసరం. మిమ్మల్ని మీరు ఊహించుకొని మనకు అందుబాటులో ఉండే ప్రతిదీ అది మనకు ఉపయోగపడుతుందంటే తప్పకుండా వాడతారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.